Audio Jungle. Audio Jungle.
జగిత్యాల జిల్లా నిన్న ప్రజా ఫిర్యాదుల విభాగంలో రాజంపేటకు చెందినటువంటి గంగారామును ప్రజా ఫిర్యాదుల విభాగంలో వెళ్ళి తన సమస్యను కలెక్టర్ గారికి విన్నవించడానికి వెళ్ళిన సమయంలో అక్కడ పోలీస్ సిబ్బంది అతను వీల్చైర్పై ఉండగా నువ్వు ఎక్కడికి వెళ్తావని చెప్పి తనను వీల్చైర్పై కింద పడగొట్టడం జరిగింది. కింద పడగొట్టడం కాకుండా అతన్ని గుంజుకొని పోయే విధంగా కూడా చేయడం జరిగింది. ఊడ్చుకెళ్లారు. ఇది సమంజస విషయం కాదు. ఎందుకంటే దివ్యాంగులంటే అంత చిన్న చూపు. ఈ దివ్యాంగులపై ఎవరైతే అరాచకాలు చేస్తారో వారిపైన రెండు వేల పదహారు నైంటీ టూ సెక్షన్ కింద కేసు నమోదు చేయాలని చెప్పి మేము దివ్యాంగుల పునరావాస అభివృద్ధి ఆర్గనైజేషన్ తరఫు నుండి డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఈరోజు వికలాంగులు అనేక సమస్యలతో వయసు పెరిగిన కొలది ఆర్థికంగా మానసికంగా ఎన్నో బాధల నుండి వెళ్ళి కలెక్టర్ గారికి విన్నవించి విన్నవించాలని వెళ్తే ఇలాంటి సంఘటనలు జరగడము చాలా శోచనీయ శోచనీయ విషయము. ఇలాంటి కలెక్టర్ గారు ఊడుస్తుండగా వెళుతూ కలెక్టర్ గారు పక్కనే పోతున్నా కూడా ఆ కలెక్టర్ గారు కూడా చర్య తీసుకోవడం లేదు. కాబట్టి దీనికి జిల్లా కలెక్టర్ గారే బాధ్యత వహించాలని చెప్పి కోరడం జరుగుతున్నది. ఎందుకంటే అతని సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను వెంటనే పరిష్కారం చేసి అతనికి న్యాయం చేసి ఈ ఊడ్చుకెళ్ళినటువంటి పోలీసులపై రెండు వేల పదహారు నైన్టీ టూ సెక్షన్ కింద మీరు కేసు నమోదు చేసి వారికి న్యాయం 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 చేయాలని చెప్పి కోరుతున్నాం. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.
జై జై దివ్యాంగ్.